తెలంగాణ భాష ‘క్లాసిక్ భాష’ అని గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ అన్నారు. తెలంగాణ భాష మాట్లాడుతున్నప్పుడు చాలా ఆనందాన్ని కలిగిస్తుందన్నారు. తెలుగు భాష, సంస్కృతి అంతటా వ్యాప్తి చెందాలన్నారు. రవీంద్ర భారతిలో జరిగిన పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పదో పదహారవ స్నాతకోత్సవంలో గవర్నర్ పాల్గొన్నారు. పలు కోర్సుల్లో పీహెచ్డీ పూర్తి చేసిన వారికి పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా గవర్నర్ ప్రసంగిస్తూ స్నాతకోత్సవం అనేది పెద్ద పండుగ లాంటిదన్నారు. సమాజానికి కొత్తదనాన్ని అందించడం మనందరి బాధ్యత అని గుర్తు చేశారు. మాతృభాషలను విస్మరించరాదని గవర్నర్ తెలిపారు.
చదువుల పండుగ, బలిదాల పండుగ, కన్నుల పండుగ. స్నాతకోత్సవంకి నాలుగు మూల స్తంభాలు అవి: విద్యార్థులు, ఆచార్యులు, విశ్వవిద్యాలయం, సమాజం. విద్యార్థులు వారి చదువులను విజయవంతంగా పూర్తి చేయడం, ఆచార్యులు స్వీయ నిబంధనతో బోధించడం, విశ్వవిద్యాలయం అన్ని సదుపాయాలు కల్పించడం, సమాజానికి కొత్త దారిని అందించడం, వీటన్నిటి సమాహో సమాహారమే స్నాతకోత్సవం. మాతృభాష మన జీవితంతో పుడుతుంది. మాతృభాష మన చైతన్యంతో ముడిపడి ఉంది. మాతృభాష మనల్ని ప్రకృస్తుంది. మాతృభాష మనకు మార్గదర్శకం. తెలుగు తెలంగాణ మాతృభాష మరియు ‘క్లాసిక్ భాష’. పలుకుతున్నప్పుడు ఆనందాన్ని ఇస్తుంది, పలికినప్పుడు ఆసక్తిని రేకెత్తించే భాష. అందుకే మహాకవి భారతిని పాడారు, సుందర తెలుగులో పార్టీ చేసుకుందాం.